హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS family లా. సో ఈరోజైతే మా ఇంట్లో అయితే మేము దేవుణ్ణి పెట్టుకుంటున్నాం. ఏ దేవుణ్ణి అనుకుంటారో ఉప్పలమ్మ తల్లిని పెట్టుకుంటున్నాం అండి. సో చూశారు కదండి, తెల్లారుజామునే లేచాము అందరం కలిసి. తెల్లారుజామున లేచి ఇక ఉప్పలమ్మ తల్లికి పెట్టుకునే కార్యక్రమాలు అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా లేవలేదు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to VS family vlogs. ఇప్పుడే కనుక మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజైతే మేమైతే ఉప్లం పెట్టుకున్నామండి, పెట్టుకుంటున్నాము తెల్లవారుజామున. ఇది తెల్లవారుజామున 2 గంటలకి ఆ టైం అనమాట. సో అప్పుడు వీడియో తీస్తున్నాము. మా వారు వీడియో తీస్తుంటే వీడియో తీశారు, కానీ నేనే వాయిస్ చెప్తున్నా. ఎందుకనంటే ఆ టైంలో చెప్పడం కుదరదు కదా, అందరూ ఇంకా పడుకున్నారు పాపం, లెగలేదు, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి తర్వాతకి వాయిస్ ఇవ్వాలని చెప్పేసి ఇస్తున్నాను. సో మా మామయ్య గారు అయితే మామిడాకులు కడుతున్నారు. అంటే దోర్నపాకు కట్టాలి కదండి, ఇంట్లో గుడి దగ్గర కడుతున్నారు మా వారు, మా మామయ్య. ఎంత అంటే ఎన్ని పనులు ఉంటాయి కదండి ఇంట్లో. ఏదన్నా ఫంక్షన్ పెట్టుకుంటే చాలా పనులు ఉంటాయి, నిద్ర ఉండదు, ఏముండదు, అసలు చాలా చాలా పనులు ఉంటాయి. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు, పెళ్ళిళ్ళు కానీ, నెక్స్ట్ ఇంకా ఇలా దేవుడు పెట్టుకునేటప్పుడు మామిడి ఆకు కడితే ఆ ఇంటికి కళ వస్తుంది కదండి, చాలా అందంగా ఉంటుంది అనమాట. ఏంటి అరిటాకులతోని ఇంటి ముందర అలంకరణ, నెక్స్ట్ మామిడాకులతో అలంకరణ చాలా బాగుంటుంది. మా వారైతే గుడికి సున్నం వేస్తున్నారనమాట, ఉప్పలమ్మ తల్లి గుడికి. మా మామయ్య నేనేమో బొట్లు పెడుతున్నాము. మా మామయ్య పసుపు బొట్లు పెడుతుంటే నేను కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వస్తున్నాము. మా వారేమో పెయింట్ వేసుకుంటూ వచ్చారనమాట. అంటే ఉప్పలమ్మ తల్లి అని అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా పెడతారండి. ఎందుకనంటే నేను మా అత్తయ్య గారు వాళ్ళు పెట్టిన, అంటే మేము పెట్టిన ఉప్పలమ్మకి మా అమ్మమ్మ వాళ్ళు పెట్టిన ఉప్పలమ్మకి చాలా డిఫరెన్స్ అనిపించింది నాకు. ఎందుకంటే అది కూడా వీడియో తీశాను అనమాట నేను. అది కూడా మీకు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అమ్మమ్మ వాళ్ళు ఎలా పెట్టింది, ఇప్పుడు మేము ఎలా పెడుతుంది, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది అనమాట. అంటే మా తాత ముత్తాతల కాలం నుంచి ఎలా పెడతారో వాళ్ళని ఫాలో అవుతూ వస్తారనమాట. అందుకే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా పెడతారు. ఇంకా ఉప్పలమ్మ గుడి సామాన్లు మొత్తం గుడికి తీసుకొస్తున్నాం అనమాట. ఇంట్లో మంచి సాంబ్రాన్ని వేసుకొని పోతుని ఇంట్లో జడతా పట్టించామన్నమాట. తల్లి జడతా ఇచ్చింది. తర్వాత మరి గుడి దగ్గర తీసుకొచ్చున్నాము. ఎందుకంటే ఫస్ట్ ఇంట్లో చేసిన తర్వాతనే మనం బయటికి రావాలి.
సీన్ తాత ఆ లైట్ ఇటు తిప్పు.
అందుకే ఇంట్లో నుంచి పూజ చేసుకొని ఇంట్లో జడతా పట్టించేసి ఇంట్లో ఇవన్నీ ఉప్పలమ్మ తల్లికి సామాన్లు అన్నీ తీసుకొని గుడి దగ్గరకు వచ్చేసామన్నమాట. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తామన్నమాట. ఒక 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ సామాన్లు మొత్తం ఒక చోట పెట్టేసి పూజిస్తామన్నమాట.
పాపం నైట్ టైం కదండి, ఇది తెల్లవారుజామున 2 గంటలకు అనమాట. ఇంకా పిల్లలు ఎవరు లెగలేదు. నేను, వదిన వాళ్ళు, అత్తయ్య, మామయ్య, మా వారు మేమే స్నానాలు చేసేసి రెడీ అయ్యాము. పిల్లలు పడుకున్నారు. వాళ్ళని ఇప్పుడే డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి వాళ్ళని లేపలేదు. మార్నింగ్ లేవగానే దండం పెట్టించేద్దాం అని చెప్పేసి వాళ్ళు పడుకున్నారు. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసారు, అందరూ పడుకున్నారు. ఎవరింట్లో ఫంక్షన్ అయినప్పుడు వాళ్ళకి ఇలా చేసుకోవాలి కాబట్టి మనం ఇంట్లో వాళ్ళ ఖచ్చితంగా తప్పకుండా తొందరగా లెగాలి.
నా ఫోన్ దీపు, నేను అతికిచ్చే దీపు. నా ఫోన్ దీపక్క.
తొందరగా పని కంప్లీట్ చేసుకుంటేనే వచ్చిన మళ్ళీ మార్నింగ్ చుట్టాలు అందరూ వస్తారు కాబట్టి వాళ్ళు వచ్చేసరికి అంతా కంప్లీట్ అయ్యి ఉంటేనే భోజనం టయానికి పెట్టగలం అనమాట. సుంతోదన వీడియో తీస్తుంది.
తిరుపతి ముక్కు ఉందని.
ఫస్ట్ అయితే మేమైతే కంకణాలు కట్టుకుంటున్నాము. ఇలా కంకణాలు కట్టుకునేటప్పుడు పెళ్లి రోజు గుర్తొచ్చేసింది. ఎందుకంటే పెళ్లిలో కూడా స్టార్టింగ్ కంకణాలు అంటే అప్పుడు కంకణాలు కట్టిన తర్వాత ఇలా ఫంక్షన్లు అప్పుడే కదా ఇట్లా వైఫ్ అండ్ హస్బెండ్ కంకణాలు కట్టుకునేది. అంటే ఎక్కడ వ్రతం దగ్గర కూర్చున్నప్పుడు అలానే కట్టుకుంటారు కాబట్టి. నేను ఒకటి అడుగుతా, కామెంట్లో చెప్పండి. నాకు తెలియదు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ అక్క వాళ్ళు చెప్పేవాళ్ళు ఏదైనా పూజ చేసుకునేటప్పుడు తల దువ్వెన తలలో పెట్టకూడదు అనేసి అని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలియదు. కానీ నేనైతే తలలో దువ్వెనైతే పెట్టను పూజ చేసుకునేటప్పుడు. నీట్గా జడేసుకొని అయితే నేనైతే పూజ చెయ్యను. అమ్మమ్మ వాళ్ళు చెప్పారని, అక్క వాళ్ళు చెప్పారని. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేసి నాకైతే తెలియదు. నిజంగా అలా చెయ్యొచ్చా చేయకూడదా కామెంట్లో తెలియచేయండి. ఎందుకనంటే నేను ఫాలో అవుతున్నాను కానీ అది కరెక్టా రాంగా అనేసి ఇతరులకు చెప్పలేను. ఎందుకంటే అది నాకు తెలియదు. అందుకే మీరు కామెంట్ చేస్తే అది నిజమేనా కాదా అనేసి కామెంట్ చేస్తే నేను ఫాలో అంటే వేరే వాళ్ళకైనా చెప్పగలుగుతాను. గురుగులు అయితే పూజించాము. వీటిని ఉప్పలమ్మ తల్లికి సంబంధించిన వాటిని గురుగులు అంటారు, కుండలు అంటారు అనమాట. ఈ గురుగులు అయితే పూజించాము. మంచిగా పూజించేసి కంకణాలు కడుతున్నాము. మా వారు పట్టుకుంటే నేను కడుతున్నాను. మామయ్య ఏమో ఎలా చేయాలి ఏం చేయాలి అనేసి మాకు చెప్తున్నారు, మేము చేస్తున్నాము అనమాట. ఫస్ట్ అన్నిట్లో మామయ్య పెడతారు కాబట్టి, అంటే ఫస్ట్ నుంచి మామయ్య పెట్టుకుంటూ వస్తున్నారు కాబట్టి ఎలా చేయాలి ఏం చేయాలని మాకు కూడా కొద్ది గొప్ప తెలుసుద్ది కాబట్టి మామయ్య చెప్తుంటే మేము ఫాలో అవుతున్నాము. ఎందుకంటే ఫ్యూచర్లో తర్వాతకైనా మా వారు అన్నీ దగ్గరుండి చూసుకోవాలి కాబట్టి ఆయనకు తెలియాలని అన్నీ అట్లా చెప్తున్నారు. గురుగులు పూజించిన తర్వాత కంకణాలు కట్టిన తర్వాత మొత్తం మల్లెపూలు అయితే గురుగు చుట్టూ కట్టేశాను. తర్వాత ఉప్పలమ్మ నిమ్మకాయల దండ కుచ్చేసాము. తర్వాత బొట్లు మొత్తం పెట్టేశాము. ఇగో ఇది ఉప్పలమ్మ తల్లికి మంగళసూత్రం మంగళసూత్రం అనమాట. దువ్వెన, అద్దం, రిబ్బెన, సూది, దారం ఇవన్నీ ఉన్నాయి. మా వదిన వీడియో తీసుకుంటుంటే చెప్పమంటే చెప్పాను ఏమేంటి అనేసి. తర్వాత మా మామయ్య అయితే గుంట తీస్తున్నారు. నేనైతే కొబ్బరికాయలని కడిగేసి శుభ్రంగా పూజిస్తున్నాను. నీట్గా పీచు తీసేసి మొత్తానికి బొట్లు పెట్టేస్తున్నాను. అత్తయ్య ఏమో పాలు పొంగిస్తున్నారు.
ఉప్పలమ్మ తల్లికి పెట్టేటప్పుడు తెల్లవారే జాము కల్లా అంతా అయిపోవాలంటారు. ఎందుకో తెలియదు నాకైతే. కాకపోతే 4, 5 కల్లా మొత్తం అయిపోయిద్దండి ఎక్కడైనా. కానీ ఇది అంటే ఎవరి తీరు వాళ్ళు చేసుకున్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేసినా కూడా తెల్లవారుజామున 6, 7 కల్లా మొత్తం క్లోజ్ చేసేస్తారు. ఇంక ఈ లోపు ఇంట్లో అయిపోయాయి. మేము అక్కడ చేస్తున్నాము. మా వారు మా ఊర్లో ఉన్న గుళ్ళల్లోకి వెళ్ళేసి మొత్తం కొబ్బరికాయలు కొట్టేసి వచ్చారు. ఇది ముత్యాలమ్మ తల్లి గుడి అండి. ముత్యాలమ్మ తల్లి గుడికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టారు. ఈయన తెల్లవారుజామున 3 గంటలకే వచ్చేసి అంటే ఊళ్ళో ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టేసి వచ్చారు. చల్లని తల్లి అందరినీ మంచిగా కాపాడుతుంది. తర్వాత బొడ్రాయి దగ్గరకు వచ్చారు. బొడ్రాయి దగ్గరకు కూడా వచ్చేసి కొబ్బరికాయ కొట్టి దీపారాధన చేసేసి కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు ముట్టించేసి దండం పెట్టుకొని వచ్చేసారు. మన పొలిమేర గ్రామ దేవత అనమాట బొడ్రాయి అంటే. మన చల్ల ఊళ్ళో ఉండి చల్లగా కాపాడుతుంది తల్లి అందరినీ. అందరూ చల్లగా ఉండాలి, పాడి పంటలతోని నిండా నూరేళ్ళు సుఖ సంతోషాల్లో ఎలాంటి వ్యాధులు రాకోకుండా అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదండి చుట్టూ ఎంత చీకటిగా ఉందో. ఇంకా తెల్లారలేదు. తెల్లారుజామున 3 గంటల కంటే చాలా చీకటిగా ఉంది. ఇక మొత్తానికైతే కొబ్బరికాయ కొట్టేశారు. మా వారికి కానీ నాకు కానీ ఒకే ఒక కోరిక ఉందండి. ఆ కోరిక తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మేము అనుకున్న కోరిక నెరవేరాలని ఖచ్చితంగా ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాము. ఆ కోరిక నెరవేరాలని మేము మనస్ఫూర్తిగా మీరు కూడా కోరుకోండి. మాకు ఎన్నో కోరికలు ఇవ్వండి, ఒక్కటే కోరిక, అది పెద్ద కోరిక. ఆ కోరిక నెరవేరాలని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసి పాండవులూరు గుడి అండి. ఇది మా ఊర్లో చాలా చాలా ఫేమస్ అండి. ఇక్కడ దసరా పండగ రోజు చాలా బాగా చేస్తారు. పంచపాండవుల్ని ఊరేగించి పెద్ద పండగలాగా చేస్తారనమాట. ఇది దసరా పండగ. పోతురాజ్ పాండవులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు జమ్మి చెట్టు మీద ఆయుధాలు దాచారనేసి ఆ జమ్మి చెట్టుని బాగా పూజించడం ఒక ఆనవాయితీ అనమాట. ఇక్కడ కూడా జమ్మి ఆకుల్ని బంగారం అని పిలుస్తారు. ఆ జమ్మి ఆకుల్ని దసరా పండగ రోజు బాగా ఆనవాయితీగా పెద్ద ఊరేగింపుగా మేళ తాళాలతోని తీసుకొని వచ్చి ఆ జమ్మి ఆకుల్ని కోసుకొని వచ్చి అందరూ భద్రంగా బీరువాలో దాచుకుంటారు. ఇక్కడ ఊర్లో పెద్ద పండుగ అని అంటే ఇదేనండి, పాండవులవారి పండుగ, పెద్ద పండుగ. దసరా పండుగ రోజు ఊరేగించి పెద్ద పండుగలా చేస్తారు. అందరూ దసరా పండుగ రోజు దసరా జరుపుకుంటే ఇక్కడ తెల్లవారుజామున అంటే దసరా వెళ్ళిన నెక్స్ట్ డే రోజు ఇక్కడ పండగ చేస్తారనమాట. పాండవులవారి ఊరేగింపుతో ఆ రోజు పండగ మొదలవుతుంది. నేను మీకు ఒకరోజు వెళ్ళేసి గుడిని మొత్తం చూపిస్తాను. ఒకరోజు వీడియో తీసేసి. చాలా బాగుంటుంది గుడి కూడా. అయ్యప్ప స్వాములు మాలలు వేసుకున్నప్పుడు ఇక్కడే భజన చేసేవాళ్ళు. ఇంకోటి ఏంటనంటే ఇక్కడ ఇరుముళ్ళు కూడా ఇక్కడే జరుగుతాయి.
నెక్స్ట్ ఇది మా ఊరు ఆంజనేయ స్వామి గుడి అని అంటే ఇది కొంచెం ఇంటి ముందు ఇంట దగ్గరలో, ఇంటికి దగ్గరలో ఉందండి ఈ ఆంజనేయ స్వామి గుడి. అంటే మా ఇంటి దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్తే కొంచెం దూరంలోనే, అంటే మాకు దగ్గరగా ఉన్న గుడి ఏదన్నా ఉంది అని అంటే మరీ దగ్గరగా ఉన్నది ఈ ఆంజనేయ స్వామి గుడి అండి. అప్పుడప్పుడు పిల్లలు కూడా వెళ్ళొస్తారు, అంత దగ్గరగా ఉంటుంది అనమాట ఈ గుడి, ఆంజనేయ స్వామి గుడి. అందరినీ చల్లగా చూడు తండ్రి, అందరూ పిల్ల జల్ల గొడ్డు గోద సుఖ సంతోషాలతో పంటలు బాగా పండి ఎలాంటి వ్యాధులు లేకోకుండా అందరినీ చల్లగా కాపాడు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే కాదండి, ప్రతి ఇయర్ అంటే మేము 3 సంవత్సరాలు పెట్టుకున్నా లేకపోతే 5 సంవత్సరాలకు ఒకసారి పెట్టుకున్నా ప్రతి సంవత్సరం అంటే పెట్టే ముందు ఖచ్చితంగా ఇలాగే చేస్తామన్నమాట. అంటే ఇంట్లో అలా అక్కడ మేము పూజ చేస్తుంటే మా వారు కానీ ఇంకా మామయ్య గారు కానీ ఇంకా మేమిద్దరమైనా వచ్చేసి ఇలా కొబ్బరికాయలు కొట్టేసి వెళ్తాము. ఇంకా చూసారు కదండి, మొత్తాన్ని అయితే మొత్తం రెడీ చేసాము. ఇంకా ఇక్కడ అత్తయ్యను సరస్వతి ఇద్దరు కలిసేసి అక్కడ ఉప్పలమ్మ తల్లికి పూజా సామాన్లు ఉంటాయి కదండి, అంటే ఆమె ఆడుకునే బొట్టు బిళ్ళ అట్లా ఒక బొమ్మ వేసేసి అవన్నీ అలంకరిస్తుంది. చూడండి, నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే వాళ్ళ తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు అలాగే చేసేవాళ్ళంట. అంటే ఒక బొమ్మ వేసి ముక్కు దగ్గర ముక్కు పుడక, చెవుల దగ్గర చెవులవి, ఇంకా గాజులు, రిబ్బెన, బొట్టు బిళ్ళలు ఇవన్నీ ఆ బొమ్మ దగ్గర అలంకరించింది. తర్వాత మేము వండిన ప్రసాదాలు, నెక్స్ట్ మొత్తం వండిన ప్రసాదాలు అనేసి అక్కడ పెట్టేసి దీపారాధన చేసేసాను లోపల. ఎక్కువ ఉప్పలమ్మ తల్లికి కానీ ఎల్లమ్మ తల్లికి కానీ ఎక్కువ అయితే సాంబ్రాణి పొగనే ఇష్టం అంట. ఇదిగోండి మా సొంత వదినేమో అగరబత్తీలు ముట్టించేసి చేస్తుంది. నైవేద్యాలు వండేటప్పుడు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వండుతారండి. ఎందుకనంటే నేను చాలా డిఫరెన్స్ చూశాను, ఇక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా, అమ్మమ్మ వాళ్ళు ఒకలాగా అత్తయ్య వాళ్ళు ఒకలాగా చేసేసారు. అందుకే డిఫరెన్స్గా ఉందని చెప్పేసి అక్కడ గురుగు పెట్టారు కదండి, ఆ గురుగులో కొంచెం గంధం, పసుపు, కొంచెం కుంకుమ వేసేసి డబ్బులు 1 రూపాయి కాయిన్ కానీ 2 రూపాయల కాయిన్ కానీ వేసి వేయాలి. అది లోపలే ఉంటుంది అనమాట, అది మనం తీసుకోము, లోపలే ఉంటుంది. ఇక చూసుకోండి, ఇక వీళ్ళు యాక్చువల్గా బలి చల్లుతారు కదండి, అంటే జొన్నలు అవన్నీ ఇంటి చుట్టూ చల్లుతారు కదండి. ఇక వీళ్ళు లేసేసి డప్పులు లేవని చెప్పేసి చైతు, కేతను, తేజు, నుజస్విక ఇక వీళ్ళందరూ ఆ పళ్ళాలు తీసుకొని కొడుతున్నారనమాట.
చైతు తెలుసు కదండి, చందు అన్నయ్య వాళ్ళ అక్క కొడుకు. నెక్స్ట్ కేతను మా చిన్న ఆడబిడ్డ కొడుకు. ఇక వాళ్ళిద్దరూ ఇక మా పిల్లలు. ఇదిగోండి అప్పుడు స్టార్ట్ అయితే ఇగో తెల్లారింది. అంటే అంత పని ఉంటుంది అనమాట. ఇగో తెల్లవారుజామున ఇంకా వదినేమో మసాలాలు పడుతుంది. యాక్చువల్గా ఇంట్లో మసాలా ఉంది, కాకపోతే వాళ్ళు మళ్ళీ వంట వాళ్ళు మళ్ళీ వాళ్ళకి కావాల్సినట్టు పట్టిస్తారు కదండి, అవి పట్టేసింది వదిన. ఇంక ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశారు. ఇంకా సాంబార్కి సొరకాయలు గిట్ట కోస్తున్నారు. పాపం మా వదిన ఆడ కూర్చొని ఇంకా ఈగలు కొడతా ఉంది, ఈగలు వెళ్తున్నాయి అని చెప్పేసి. ఆయనేమో మా అన్నయ్య, ఇద్దరు అన్నయ్య వాళ్ళు. ఇంకా ఈయన చూడండి ఇక టిఫిన్ చేస్తున్నారు.
Tiffin time.
Amalapuram ఎందుకు అంటాను నేను.
మొత్తానికైతే వంట రెడీ అవుతుంది. సో ఫస్ట్ ఆనియన్స్ వేసేసింది, పచ్చిమిర్చి వేసేసింది, మటన్ అయితే నీళ్ళలో పోసేసి శుభ్రంగా 1 టైం 2 టైమ్స్ నీట్గా కడిగేసింది. ఇంకా చూడండి మొత్తం కొట్టడం అయిపోయింది. ఇంకా ఇది వాళ్ళ వంట వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ దగ్గర పెట్టేసుకున్నారు. ఇక ఆనియన్స్ తక్కువైనాయి అని చెప్పేసి నేను కోస్తున్నాను. సుంతా వదిన వీడియో తీస్తుంది. మబ్బు అయితే ఫుల్ పట్టిందండి, కానీ వర్షం వస్తుంది అనేసి భయం వేసింది. యాక్చువల్గా నైట్ టెంట్ వేసామండి. టెంట్ వేసిన తర్వాత అప్పటికి అనుకుంటూనే ఉంటున్నాం గాలి దుమ్ము వస్తుంది, గాలి దుమ్ము వస్తుంది అనుకుంటున్నాం. టెంట్ వేసిన తర్వాత 1 అవర్ తర్వాత టెంట్ మొత్తం కూలిపోయింది. కొంచెం అయితే మీద కూడా పడేది, కానీ ఎవరి మీద పడలేదు, సేఫ్, అందరం సేఫ్. మళ్ళీ ఆ టెంట్ వేసి వాళ్ళు టెంట్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. మళ్ళీ తర్వాత అది టెంట్ కూలగానే మా అన్నయ్య, మా వారు, మామయ్య వీళ్ళందరూ టెంట్ తీసేసి పక్కకి వేసేసారు. మళ్ళీ వాళ్ళు మార్నింగ్ వచ్చి వేసారనమాట. ఇదిగోండి తలకాయ మాసంలో ముందే పచ్చిమిర్చి, పసుపు, ఆయిల్ వేసేసి మంచిగా కలిపేసి డైరెక్ట్గా ఇక ఉడకబెడుతుంది. మనం ఏం చేస్తాం, ఫస్ట్ పచ్చిమిర్చి వేయకోకుండా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ మనం ఆయిల్ వేసేస్తాం. కానీ అట్లా చేయలేదు, అన్నీ ముందే కలిపేసి తర్వాత ఆయిల్ అందులోనే వేసేసి ఆ గిన్నెని డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసింది. కానీ వంట మాత్రం చాలా చాలా బాగుందండి, చాలా సూపర్గా కుదిరాయి వంటలు అయితే. పాపం పోయినసారి ఎప్పుడూ సీన్ అంకుల్ వస్తారండి. సీన్ అంకుల్ అంటే వీళ్ళ తమ్ముడు వస్తారు. కాకపోతే పాపం రీసెంట్గా చనిపోయారు అంకులు, చాలా మంచివారు. ఎప్పుడైనా తనే వచ్చేసి వంట చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు చనిపోయాడని చెప్పేసి వాళ్ళ అక్క వచ్చేసింది. చూసారు కదండి, మటన్ అంతా ఉడికేసింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తుంది. ముక్క మెత్తగా ఉడికేసిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేస్తుంది.
అంటే మటన్ కాదు ఇది, అదే తలకాయ మాంసంలో, సారీ తలకాయ మాంసంలో ఇగో ఇది ఈ మటను. అప్పుడు ఆ రోజు ఎందుకో అసలుకి ఫంక్షన్ అయినప్పుడు ఎవరికైనా మీకే నాకే అంతే ఉంటుందా? లేకపోతే మీకు కూడా అంతే ఉంటుందా? ఫంక్షన్లో అసలు ఎందుకో తినాలనిపించదు. తర్వాత రెండో రోజో, మూడో రోజో అబ్బా! మటన్ ఉంటే బాగుండు అనేసి ఈ వీడియో చూస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది, అబ్బా! కొంచెం ఉంటే బాగుండు ఇప్పుడు తినాలనిపిస్తుంది. ఆ రోజు అస్సలు తినాలనిపించట్లేదండి. ఫంక్షన్లో హడావిడిలో ఆ పనిలో తిన్నా అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇగో అయిపోయిందండి. తెల్లవారుజామున వీళ్ళు లేచారు పిల్లలు. లేచేసి రెడీ చేసేసి వాళ్ళ తల స్నానాలు చేపించి రెడీ చేపించేసి ఇగో దండం పెట్టిస్తున్నాను. ఎందుకంటే తెల్లవారుజామున లెగలేదు కదా. ఇక ఇప్పుడు ఎందుకు ఫొటోస్ వీడియోస్ తీస్తున్నారంటే యాక్చువల్గా కొద్దిసేపు అయితే మన మాట వినరు, ఎవరన్నా వచ్చినప్పుడు మన మాట వినరు, ఎవరిని లెక్క చేయరు. అందుకే కొద్దిసేపు నిలబెట్టి ఒక వీడియో తీశాను. ఇక పిల్లలందరికీ లోపల పెట్టేశాము, అందరూ బయట తింటున్నారు, మేము లోపల పిల్లలందరూ తింటున్నారు. వాళ్ళు తిన్న తర్వాత మేము బయట కూర్చొని తింటున్నాము. తెలుసు కదండి, మా అత్తయ్య, నేను, మా వారు, నాకు ఇద్దరు ఆడబిడ్డలు, చింత వదిన పెద్ద ఆమె, సరస్వతి చిన్న, అంటే మధ్యలో మా వారు అనమాట, వీళ్ళిద్దరి మధ్యలో.
సో చూశారు కదండి, ఇక మొత్తానికి అయితే ఇక అందరికీ భోజనం వడ్డించడం అయిపోయింది. ఇక లాస్ట్గా మేమే కూర్చొని తిన్నాం. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.